ప్రియమైన వాళ్ళారా, హృదయము కృతజ్ఞతతో నిండితే కృతజ్ఞత వచ్చినవి వస్తుంది.
అవును.
ఏమొస్తుందండి? హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది.
మాట్లాడు.
వాక్యం చదువుతూ ప్రార్థన చేసుకుంటూ దైవ సన్నిధిలో గడిపితే నీ హృదయం అంతా దేవుని వాక్యంతోనే నింపబడుతుంది. ఒక పాపాత్మురాలు ఇంటికి భోజనానికి వస్తే శాస్త్రులు పరిసయ్యులు గొనుగుతున్నారు, సనుగుతున్నారంట. లెక్క చెప్పాలా వద్దా? నోరుని బాగు చేస్తాడు. తర్వాత నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయమును నాకు ఇమ్ము, నీ హృదయాన్ని బాగు చేస్తా.
చేస్తాను.
ఎందుకు హృదయాన్ని ఆయన చేతిలో పెట్టమంటున్నాడు? హృదయము ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? హృదయం ఎలాంటిదంటండి? ఘోరమైన వ్యాధి కలిగింది, దాన్ని గ్రహింపగలిగిన వాడెవడు? ఒక చేతికి కలిగిన కుష్ఠము కంటే, ఒక కాలు కలిగిన గాయం కంటే, ఒక యోబుకు కలిగిన ఈ రసిగారే పుండ్లు కంటే భయంకరమైన కంపు, చెడు వాసన వచ్చేది మానవ హృదయం. నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయాన్ని నాకిమ్ము, నీ హృదయాన్ని నేను బాగు చేస్తా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని తాయవరి సాధ్యము.
గ్రహించుట
హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము. మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజదే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఈ చెడిపోయిన హృదయాన్ని ఇప్పుడు ఎందుకండి ఒకరికొకరు కొట్టుకుంటున్నారు? ఎందుకండి ప్రపంచ దేశాలు యుద్ధాలు జరుగుతున్నాయి? ఎందుకండి ప్రియమైన వాళ్ళ అక్రమాల్లో బ్రతుకుతున్నారు జనం? ఎందుకండి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు జనం? ఎందుకండి కోర్టులకి? ఎందుకు రకరకాలుగా అంటే ఇది చెడిపోయింది ముందు. ఏంటంటండి ముందు ఇది చెడిపోయిన కారణం చేత ఇన్ని జరుగుతున్నాయి. నా కుమారుడా, నా కుమారుడు, నీ హృదయం నాకు ఇస్తే నీ హృదయంలోంచి జీవధారలు బయలుదేరుతాయి. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
హృదయాన్ని ఏం చేస్తాడంట? బాగు చేస్తాడు. ఒక మాట చెప్తాను, నేను ఎప్పుడు ఈ మాట చెప్తుంటానండి. నిజంగా ఎదర మనుషుల్లో ఉన్న ఆలోచనలు కనుక భయపెట్ట కనిపెట్టగలిగిన మిషన్ వచ్చిందనుకోండి, ఏమండి ఎంత గొడవలు అయిపోతాయండి.
అందరూ తెలుసుకోవాలి.
ఇప్పుడు రక్త పరీక్ష కోసం అని చెప్పి ఆ రక్తాన్ని తీసి షుగర్ అండి, బీపీ అండి అని చెప్తున్నారు. అలా కాకుండా ఈ మనసులో, ఈ హృదయంలో ఉన్న ఆలోచనలు కనిపెట్టగల మిషన్ వస్తే ఏమండి, మనిషి పక్కకి వెళ్ళి ఇలాగ ఆన్ చేసాం అనుకోండి, బ్లూటూత్ ఆన్ చేసాం అనుకోండి, ఆ వాడు హృదయంలో ఏదో నా తండ్రి జేబులోంచి ఓ పదివేలు తీసేసుకోవాలి, ఒక వెయ్యి తీసేసుకోవాలని ఆలోచన వాడికి వచ్చిందనుకోండి వాడికి, అప్పుడు నాకు తెలిసిందనుకోండి, నేను వెళ్ళి బెత్తంతో. కానీ అలాంటి మిషన్ వస్తే ఈ మాత్రం నెమ్మది కూడా ఉండదండి. ఏంటండి అసలు హృదయం, అలాంటి మిషన్ వస్తే ఇక ఆ హృదయాన్ని పరిశోధించగలిగిన వాడు యెహోవాయే.
దేవుడు ఒక్కడే.
ఈ బ్లడ్లో ఏముందో, ఏమంటే ఎముకల్లో ఏముందో, నరంలో ఏముందో, పేగుల్లో ఏముందో, ఏమంటే లివర్లో ఏముందో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క మిషను, ఒక్కో దానికి ఒక్కొక్క టెస్టు, ఒక్కొక్క దానికి ఒక డాక్టరు, ఒక్కో దానికి ఒక్కొక్క కంపెనీ ట్యాబ్లెట్, ఒక్కో దానికి ఒక్కొక్క రేటు.
అవును.
ఏంటంటండి, ఒక్కో దానికి ఒక్కొక్క రేటు.
రేటు ఓ రేటు.
ప్రియమైన వాళ్ళరా చూడండి ఎంత సబ్జెక్ట్ ఉందో చూడండి. నా కుమారుడా నీ హృదయాన్ని నాకు ఇవ్వు, నేను బాగు చేస్తా. అస్సలు తాయితుల ద్వారా నీ హృదయం బాగుపడదు, అసలు మెడిసిన్ ద్వారా హృదయం బాగుపడదు. గుండెకి మందునివ్వచ్చు కానీ హృదయానికి, మనసుకి, ఆలోచనలకి దేవుని వాక్యమే, దేవుడే. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ప్రియమైన వాళ్ళరా, వాక్యం తెలియచేస్తూ ఉంది, హృదయము బాగైతే చాలా హ్యాపీ అయిపోతారండి. ఏమవుతారండి? చాలా హ్యాపీ అయిపోతారు. ఇప్పుడు మనసును బాగు చేస్తాడు, ఆలోచనలు బాగు చేస్తాడు, కళ్ళును బాగు చేస్తాడు, నోరును బాగు చేస్తాడు, హృదయాన్ని బాగు చేస్తాడు. ఇంకా బైబిల్లో ఏముంది? నా కుమారుడా.